వీడియో తీసి తీరా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకునేసరికి సగం వాయిస్ ఇస్తానబ్బా. వాయిస్ ఇచ్చిన తర్వాత బాగానే ఉంటుంది. ఇచ్చేటప్పుడు మళ్ళీ ఎవరైనా వస్తున్నారా ఏందని చెప్పి తొంగి తొంగి చూస్తూ మాట్లాడుకోవాలన్నమాట. ఎందుకంటే మనం వాయిస్ ఇచ్చుకునేది మన ఇంట్లో వాళ్ళు కానీ చూసింది అనుకో, ఈమెకి ఏమైనా పిచ్చి పట్టిందా, ఎప్పుడు లొడ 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 మాట్లాడుకుంటూ ఉంది అని అనుకుంటారు. అందుకే ఓయమ్మ ఎవరైనా వచ్చింది అనుకో లటిక్కున ఆపేస్తా ఆడియో కూడా, అంటే మనం రికార్డ్ చేసుకునేది. అండ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అంటే మన ఇంట్లో వాళ్ళు వస్తే ఏం కదబ్బా, పక్కింటి వాళ్ళు వచ్చి చూసి ఏం చేస్తుంది ఈ పిల్ల, ఎప్పుడు చూసినా పిచ్చిది కదా మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటూ ఉంటుంది అని చెప్పి వచ్చి అలా తొంగి చూసారనుకో, ఇంక వాయిస్ ఇచ్చేది కూడా పక్కన పెట్టేసి ఏం తెలియనట్టు ఏదో ఒక పని చేస్తున్నట్టు నటిస్తానమాట. అంటే అంతే కదా, వాళ్ళ ముందు మనకి మొహమాటం మాట్లాడాలంటే మనం మాట్లాడేది వాళ్ళు ఏంటంటే ఈమెకి ఏమైనా పిచ్చి పట్టిందా ఒక్కటే మాట్లాడుకుంటుందా అని అనుకుంటారు. ఎందుకబ్బా అంత సాహసాలు? అందుకే వాళ్ళు ఎవరు లేకుండా ఉన్నప్పుడు డోర్ వేసుకుని ఒక్కదాన్ని మాట్లాడుకుంటా ఉంటా. <laughs> అదే నేను చేసేది. నాకు నవ్వు వస్తుందబ్బా చెప్పుకుంటుంటే. <laughs> నా నవ్వు తర్వాత కానీ అది పక్కన పెట్టినట్లయితే ఇంక వీడియో అయితే చూసేయండి అబ్బా. నా ముచ్చట్లతోనే సరిపోయింది కానీ వీడియో ప్రాసెస్ చెప్పే అంత టైం కూడా లేదు. కానీ ఇంక చూసేయండి ఈరోజు కూర ఏంటంటే, అసలు వీడియో ఏంటంటే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం కావాలని మన సబ్స్క్రైబర్స్లలో ఒక సిస్టర్ అడిగింది. ఆ సిస్టర్ కోసమే చేసేసా. టూ.